రండి.
చెప్పమ్మా. Thank you, thank you అమ్మా.
పిల్లలు పిల్లలు
Okay sir.
This song is presented by Film Chamber of Commerce twenty-four.
వేదిక మీద ఉన్న నాయకులకి, నాతో పాటు విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి మొదట సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ, వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. చిన్నారులందరికీ కూడా చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తాను. ఈరోజు ముగ్గుల పోటీ అనాది నుండి ఏదైతే పోటీలను నిర్వహిస్తున్న నేపథ్యంలో మరి పార్టీ వారు మీకు పైనుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పండుగని ఘనంగా నిర్వహించే సందర్భంలో ఈ యొక్క పోటీలను కూడా ఏర్పాటు చేసి అందులో వారందరూ కూడా భాగస్వామ్యం చేసి ఉత్సాహపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పి వారు ఏదైతే చెప్పడం, మీరు దాన్ని నిర్వహించి ఈరోజు మా ద్వారా ఈ ముగ్గుల పోటీలో నెగ్గిన వారికి మీరు నిర్ణయించుకున్న ఆ యొక్క బహుమతులని మా ద్వారా అందజేసే కొరకు మీరు మమ్మల్ని అందరూ మీరందరూ కూడా నన్ను ఆహ్వానించినారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈరోజు ముగ్గుల పోటీకి ఎంత ప్రాముఖ్యత మన దేశంలో ప్రపంచంలో ఉందంటే, ఏదైనా ఇంటి ముందు ఇల్లును మొత్తం శుభ్రంగా చేసుకొని ఇంటినంతా కూడా వాకిళ్ళంతా కూడా అలుకు అవన్నీ కూడా చల్లుకొని ముగ్గులు మనం ఏర్పాటు చేసుకునే ఆనవాయితీ వేల సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. మరి ఏం చెప్తా ఉంది చరిత్ర? ముగ్గులో అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు ముగ్గులో ఉంటుందని చెప్పి మన వాళ్ళు చెప్తారు. ఏదైతే ఇంటిలో ఎక్కడైతే ముగ్గు వేసి ఏదైతే అక్కడ మీరు పూర్తి స్థాయిలో అవన్నీ కూడా అలంకరిస్తే అమ్మ మన ఇంటికి వచ్చి అబ్బో చాలా శుభ్రంగా ఉంది, ఈ ఇంట్లోనే ఉండాలని చెప్పి అని వస్తుందట. ఇంటి శుభ్రంగా అంతటా ఇల్లు, ఇంటి చుట్టూ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన ఆనవాయితీ అనాది నుంచి కూడా ఉంది. అందుకని ఈరోజు ఆ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ ఈరోజు ముగ్గుల పోటీలో కూడా మీరు పాల్గొన్నందుకు ఇంత ఇబ్బందులు ఉన్నా వసతులు లేకుండా పూర్తి స్థాయిలో ఈ యొక్క పండుగ నేపథ్యంలో ఇవన్నీ కూడా మీరు ఏదైతే ఏది నిర్వహించుకున్నారో మీ అందరికీ మరోసారి నా తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా వచ్చే సంవత్సరాల కొద్దీ నిర్వహించుకున్న కొరకు ఇక్కడ కాలనీకి ఎంతమంది అయితే ఇల్లు వేసుకున్నారో, చిన్న పాకలు వేసుకున్నారో ఆ పాకలకి మరి పూర్తిగా పక్కా ఇల్లు నిర్మాణం కావాలని చెప్పి మరి నేటి వరకు కూడా ఎదురు చూస్తున్నారు, కానీ అందలే. ఈరోజు మరి మీరందరూ కూడా ఈ పక్కా ఇల్లు రావాలి, ఈ పేద ప్రజలకి మరి సంక్షేమం అభివృద్ధి అందాలని చెప్పి ఆకాంక్షించి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన మీరు తెచ్చుకున్న కొరకు మీ వంతు కూడా సహకారం అందించిన నేపథ్యంలో మరి మీరు కోరుకున్నట్టుగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ పాలన వచ్చే కొరకు నేను శాసనసభ్యుడిగా కాంగ్రెస్ పక్షాన ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంలో మరి మాధవరెడ్డికి మద్దతు ఇస్తే రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన వస్తుంది, ఇందిరమ్మ పాలన వస్తే మా యొక్క ఈ వసతులు అన్ని కూడా మరి అందుతాయని చెప్పి ఆశించి ఆ రోజు మరి విశ్వాసంతో చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పిన అన్ని కూడా వస్తాయని చెప్పి విశ్వసించి నన్ను గెలిపించడం, నన్ను గెలిపించిన నేపథ్యంలో ఇందిరమ్మ పాలన రావడం. మరి పాలన రాగానే పేదలందరికీ ఇంతకుముందు మరి రమేష్ గారు చెప్పినట్టుగా పేదలకి ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం మనం ఇద్దామని చెప్పి ఆ రోజు చెప్పాం. చెప్పి ప్రభుత్వం రాగానే మీ అందరి నర్సంపేట పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ అందరి దగ్గర దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఆరు గ్యారంటీ పథకాల్లో ఇల్లు స్థలము, ఇల్లు నిర్మాణం. కాబట్టి తప్పకుండా ఇక్కడ మొదటి వరుసలోనే మీకు ఇల్లు మంజూరు ఇచ్చి మళ్ళీ వచ్చే సంవత్సరం పండగ నాటికి ఇల్లు నిర్మాణం చేసుకొని ఆ యొక్క అవకాశం కల్పించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తా. ఏమాత్రం కూడా ఏదైతే ప్రభుత్వం ఏదైతే అమలు చేసే ఆ యొక్క ఆదేశం రాగానే మంజూరీ ఇస్తున్నాం అని చెప్పి ఆలస్యం కాకుండా ఆదేశం రాగానే ఆలస్యం కాకుండా మీకు మొదటి వరుసలో మీతో పాటు నర్సంపేట పట్టణంలో ఎక్కడ కూడా నాకు ఇల్లు స్థలం లేదు, ఇల్లు లేదు, ఇల్లు స్థలం చూపించండి, ఇల్లు నిర్మాణం చేయించండి అని చెప్పి ఇప్పుడు ఏదైతే ప్రజాపాలనలో మరి యొక్క డివిజన్ స్థాయి ఆ యొక్క గ్రామ సభల్లో ఏర్పాటు చేసుకున్న ఆ యొక్క దరఖాస్తుల స్వీకరణ అందరూ కూడా తీసుకొని మీతో పాటు వారికి కూడా ఆ యొక్క సదుపాయం కల్పిస్తానని చెప్పి మీకు వారికి సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. తప్పకుండా నెరవేరుస్తాను. కాబట్టి ఈరోజు దాదాపు ఒక నలభై యాభై మంది ఇందులో ముగ్గులో పార్టిసిపేట్ అయిన వారు, మరి కొంతమందికే మనం బహుమతులు ఇస్తా ఉన్నాం. వచ్చిన వారు రాని వారు అందరూ కూడా బహుమతులు పొందినట్టుగా భావించాలి తప్ప అందరికీ కూడా నైపుణ్యత ఉంది, అందరూ కూడా ఏదైతే ముగ్గులు చక్కగా వేసే ఏదైతే నైపుణ్యత ఉంది కాబట్టి అందులో కొంచెం మెరుగ్గా ఆ కలర్లన్నీ కూడా ఏదైతే కొన్ని మ్యాచింగ్ కల్పించే కొంత మెరుగ్గా ఉన్నంత మాత్రాన నేను ముందున్న వాళ్ళు లేనని చెప్పి అనుకోకుండా మీరు పోటీలో కాకుండా అందరూ కూడా ఈ యొక్క పండుగని పూర్తి స్థాయిలో జరుపుకోవాలనే సంకల్పంతో చేసుకునే కార్యక్రమం. కాబట్టి ఏమాత్రం కూడా మీరు మేము ముందు వెనక అనకుండా ఈ కార్యక్రమాలు మళ్ళీ వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ చేసుకునే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరి కోరుతూ ఈ యొక్క బహుమతులకి మరి నాయకులందరూ కూడా రమేష్ గారు వారు వీరిద్దరు కూడా వచ్చి.